కాచినటువంటి ఈ జగన్మాత లష్కర్లోనే మొట్టమొదటగా జాతర చేసుకుంది. కానీ ఈనాడు ఇంచుమించుగా తెలంగాణ ప్రాంతమంతా కూడా ఈ యొక్క జాతర విశేషం విపరీతమైపోయింది. ముఖ్యంగా ఎక్కడ ఏమి జరిగినప్పటికీ కూడా ఆషాఢమాసం వస్తూనే మొట్టమొదట ఆదివారం నాడు ఆడపిల్ల జగన్మాత అయినటువంటి మహాకాళి అమ్మవారిని కొడిమేరల నుంచి ఘట స్వరూపంలో అమ్మవారిని అలంకార పూరితంగా నేల తాళాలతో, చక్కటి తోరణాలతో, గింజామరలతో, గిండి గొడుగుతో ఆనాటి నుంచి వచ్చినటువంటి విశేషమైనటువంటి వాయిద్య చక్కుళ్లతో, కాగడాలతో అమ్మవారిని నగర పెద్దలందరూ కలిసి వెళ్ళి ఎదుర్కొని తీసుకురావడం కరికాటి. కరికాటి ఖచ్చితమైనటువంటి ఒక అంశంగా కూడా పూర్తిగా మారిపోయింది. ఆ విధంగా ఎదుర్కొని తీసుకొచ్చినటువంటి జగన్మాత భక్తులందరినీ పరామర్శించడానికి వృద్ధులని, చాతకారి వారిని, పసిబిడ్డలని, రోగగ్రస్తులని మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా అమ్మవారు ఇంటింటికి వెళ్ళి పరామర్శిస్తుంది అని మా నమ్మకం తెలంగాణలో. అలాగే అమ్మవారు ఆడబిడ్డగా ఇంటికి రావడం, వెయ్యి గళ్ళ చీరలు అమ్మవారి ముందర వేసి ఆవిడని దానిపైన నిలబెట్టి నిలబెట్టినటువంటి ఆ జగన్మాతకి శాఖలు సమర్పిస్తారు. ఈ శాఖల వల్ల అందరికీ తెలిసినటువంటి విషయమే, ఆది వ్యాధులు నయమవుతాయి. అలాగే అమ్మవారికి ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డకి తీపి వంటలతో సంతోషపరుస్తారు, గొడిగియాన్ని కోస్తారు, పసుపు కుంకుమలిస్తారు, చీరసారలిస్తారు. అమ్మవారు ఆడబిడ్డ వచ్చింది అనేది ఈ తెలంగాణ ప్రాంతంలో అనన్య సామాన్యమైనటువంటి ఆనందం. ఆనందోత్సాహాలతో బంధువులను గెలుచుకుని, చుట్టాలను గెలుచుకొని, తెలిసిన వాళ్ళని గెలుచుకుని అమ్మ వచ్చిన సమయంలో వేడుకలు చేసుకుంటారు. ఇది అలనాటి నుంచి రెండు వందల యాభై సంవత్సరాలుగా కరుకాటుగా వస్తున్నటువంటి ఆచారం. అందుకని ఈ ఆలయంలో ఇది ఒక దేవాలయం అనేటువంటి భావన కాకుండా అన్ని కులాల వాళ్ళు అన్న చెల్లెలు, అక్క తమ్ముడు, తల్లి తండ్రి అనేటువంటి భావనతో ప్రేమానురాగాలతో అందరూ కలిసేటువంటి చేసేటువంటి ముఖ్యమైనటువంటి పండగే ఈ యొక్క జాతర, లష్కర్ బోనాల జాతర, లష్కర్ బోనాల పండగ. పద్నాలుగు రోజులు సంచారం చేసినటువంటి ఈ యొక్క జగన్మాత పదిహేనవ రోజున అలంకార పూరితోయి అభిషేకాదులు ముగించుకుని ఆభరణ పూజలు ముగించుకుని అమ్మవారు నాలుగు గంటల ఐదు నిమిషాలకి గాంధీ ముహూర్తంలో దివ్య మంగళహారతితో జగన్మాత నగర పెద్దలందరూ వచ్చి ఎదురు చూసినటువంటి సమయానికి ద్వారాలు తెరుచుకొని అమ్మవారు నిజంగా కళ్ళు మిరుమిట్లు గొలిపేంత తేజస్వరూపులుగా నీల మేఘం పరిగెత్తుకొస్తున్నటువంటి చంద్రులు అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ దర్శనమిచ్చినటువంటి జగన్మాతకి నలభై ఎనిమిది గంటలు కూడా ప్రాంతంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, చెయ్యగలిగిన వాళ్ళు అందరూ కూడా జగన్మాతకి బోనాలు సమర్పిస్తారు, పట్టు చీరలు సమర్పిస్తారు, బంగారు వెండి సామాన్లు సమర్పిస్తారు, డబ్బులు సమర్పిస్తారు, పసుపు కుంకుమల్ని సమర్పిస్తారు, చీర సారెలను సమర్పిస్తారు. కారణం ఏమిటి? ఆడబిడ్డగా మనమందరూ నమ్ముకుని తీసుకొచ్చి స్థాపన చేసినటువంటి జగన్మాత అందరినీ కూడా ఆదరించి ఈ యొక్క స్థానంలో నిలబడి అందరినీ తన బిడ్డల వలె కాపాడుతూనే ఉంది. ఇది సాయంత్రం వరకు జరుగుతుంది. ఈ ఏడుగురు అక్క చెల్లెలకి సోదరుడైనటువంటి కోతలింగడు, కోతరాజు తాను పసుపు కుంకుమలతో అలంకారం చేసుకుని గజ్జలు కట్టుకుని, అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే పూర్వకాలం ఎడ్ల బండ్లలో పలహారాలను తీసుకొచ్చేవాళ్ళు, మామిడాకు వేపాకు కట్టి. ఈ రోజుల్లో కొంత మార్పు వచ్చి అమ్మవారు అనుగ్రహించిన విశేషంగా పలారం బండ్లని అత్యంత ఆధునికమైనటువంటి క్రియలతో మార్పు చేసి గంగని చాలా విద్యుత్ దీపాలతో అలంకారం చేసి కోటరాజుల విన్యాసాలతో ఆలయానికి తీసుకొచ్చి ఆలయం చుట్టూ కూడా చక్కగా ప్రదక్షిణ జరుపుతూనే వారందరూ ఆడుకుంటూ వారి వారి ఇళ్లకి వెళ్ళిపోతారు. రాత్రి సమయంలో ఆనాటి నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఆ రోజున విశేషంగా చేసినటువంటి అమ్మవారు వచ్చేస్తోంది, సమయం లేదు కాబట్టి మేళతాళాలు మొదలైనవి. దయచేసి అందరూ సహకరించి అమ్మ యొక్క దివ్య వాణిని విందాం. అమ్మవారు వచ్చిన సమయంలో ఫోటోగ్రాఫర్స్ కి క్లిక్ కొట్టరాదు, లైట్లు వేయరాదు, పక్కగా పెట్టుకుని అందరూ చూడాలి. దయచేసి ఆ పైన ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరాదు. సెల్ ఫోన్లు ఆఫ్ చేసేయండి. సెల్ ఫోన్ క్లిక్ చేసి లైట్లు కొట్టరాదు. లైట్లు కొడితే ఒక సంవత్సరం అమ్మవారు కొండకి వెళ్ళిపోయింది. మనం ఆశించినటువంటి ఆశీర్వాదం దొరకదు. కాబట్టి దయచేసి ఎవరు మినిస్టర్ గారు ఇక్కడే చెప్తున్నారు, ఒకవేళ సెల్ ఫోన్లు ఆ విధంగా కానీ కొట్టి ఫ్లాష్ లైట్లు కొడితే ఆ ఫోన్లు తీసుకొని జప్తు చేయబడతాయి, మళ్ళీ ఇవ్వబడవు. కాబట్టి సెల్ ఫోన్లు అందరూ మారి మూసేసుకోవాలి. ఆ రింగింగ్ టోన్స్ రాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యంగా నిశ్శబ్దాన్ని పాటించండి. పక్క వాళ్ళు, వెనక వాళ్ళు, ముందు వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకుండా ఉండండి. ఈ విధంగా నిన్నటి రోజున జరిగినటువంటి క్రియ ఈ రోజు పొద్దున అమ్మవారు rangam కార్యక్రమం అనేటువంటి గొప్ప క్రియ జరుగుతుంది. ఈ క్రియలో కచ్చికుండ పైన నిలబడి జగన్మాత జోగిని రూపంలో ఈ రోజు ఉన్నటువంటి స్వర్ణలతపైకి అమ్మవారు ఆవహించి భవిష్యవాణిని భవిష్యవాణి స్వరూపంలో ఉన్నటువంటి ఆశీర్వచనాన్ని తెలియజేయడానికి సన్నద్ధురాలై అలంకారం చేసుకుని పసుపు కుంకుమలు రాసుకుని ఆలయం తరఫున, అంటే భక్త జనావళి అందరి తరఫున, ప్రతి ఒక్క భక్తుడి భక్తురాలి తరఫున అమ్మవారికి పట్టుచీర కట్టి గొడిగియ్యం పోయడం జరుగుతుంది. ఈ గొడిగియ్యం పోసినటువంటి జగన్మాతని మేళతాళాలతో చక్కగా ఆ పాత కులాల వాళ్ళందరూ ప్రేమగా తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి ఆలయం ముందర రాజా మాతంగి అమ్మవారి ముందర నిలబెట్టడం, ఎనిమిది కులాల వాళ్ళందరూ కూడా చక్కగా శాబర విధానంలో అమ్మవారిని ఆవహింప చేయడం, ఇది నిజంగా మనం అందరము ఆ రోజున చేసుకున్న వాళ్ళు చేసినటువంటి క్రియ వల్ల భాగ్యాన్ని మనం పొందుతున్నాం. కాబట్టి ఈ యొక్క చక్కటి భవిష్యవాణి వినడానికి అదిగో అమ్మవారు రానే వచ్చింది. అమ్మవారిని దర్శించడానికి అందరూ సన్నద్ధులై ఉండండి. అందరూ కూడా అమ్మ రాకని హర్షిస్తూ మనసులో ప్రేమానురాగాలతో మంచి మనస్సుతో అమ్మవారు చక్కటి భవిష్యత్ ఆశీర్వచనాన్ని కలగ చేయాలని, కలిగింప చేయాలని మనం అందరం కోరుకుందాం. ఇంత చక్కటి సమయాన్ని దుర్వినియోగం చేసుకునరాదు. లక్షలు కోట్లలో ఖర్చు పెట్టి అమ్మ ఆశీర్వాదం కోసమే ఇంత జాతర చేయడం జరుగుతోంది. కాబట్టి అమ్మని అందరం ఆహ్వానిద్దాం. అందరం కూడా అమ్మని వచ్చేసింది అమ్మ కింకిణి వీణ మీటుతూ సాక్షాత్తు అమ్మవారు ఈ ప్రాంతానికి ఎలా వస్తుంది అనేటువంటి భావనతో
హలో హలో చెక్.
అమ్మ రానే వచ్చింది. ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయ్యింది. అమ్మవారు వచ్చింది. నగరంలో పెద్దలందరూ, ముఖ్యంగా దేవాదాయ శాఖ అధికారులు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు సదుపాయార్థమై కాబట్టి జగన్మాత మంగళ స్వరూపిణి కాళీ మేఘ సమకృత ఆ కాళీ అమ్మవారి స్వరూపం ఎలా ఉంది అంటే మేఘ సమకృతం. ఈ వానలు కొడుతున్నాయి. వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం, కారు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీ మేఘ సమకృతం. ఇంతటి తేజస్వరూపంతో అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం. గాజాలు గాజాలు గట్టిగా వాయించాలి. మహిళలు బాజా సాగర విధాన మంత్రాలు మొదలైన అమ్మవారు రావడానికి ఉత్కంఠతతో అందరూ అమ్మవారిని పిలిపించుకోండి. అమ్మవారు రావాలి. గాజా సరిగా లేదు, గాజా గట్టిగా వాయించాలి. ఓ వెనకాల వారికి ఎక్కడ గాజా వాయించమని. ఓం నమః శివాయ, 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 ఉజ్జయిని మహాకాళి ఓం నమః శివాయ, ఉజ్జయిని మహాకాళి ఓం నమః శివాయ, ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి హరి అంటే హరిదాసుల తలతూ.